హాయ్ అండి, చాలామంది మేము H1 visa మీద L1 visa మీద యూఎస్ వస్తూ ఉన్నాము. మా ప్రయాణం వచ్చేసి $60,000 అయితే ఇస్తామని అన్నారు. మాకు ఎంత మిగలొచ్చు, అసలు ఎక్స్పెన్సెస్ ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. సో ఇంకా దాని గురించి అయితే ఈ వీడియోలో చెప్దాం అనుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఆ విషయం చెప్పడానికంటే ముందు కూడా మాకు తెలిసిన వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ జరిగి ఉండే ఇక్కడికి వచ్చినప్పుడు, దాని గురించి నేను మీతో షేర్ చేస్తాను. ఒక అతను హైదరాబాద్లో మన తెలుగు అతనే L1 visa మీద ఒక 5 years back US వచ్చాడు. కంపెనీ ఏంటంటే అతనికి ఒక ప్లేస్ అలొకేట్ చేసింది అన్నట్లు, మేము నీకు ఇంత శాలరీ ఇస్తాము, నువ్వు ఈ ప్లేస్లో వెళ్ళి ఉండమని చెప్పేసి. బట్ అతను ఏం చేశాడు అంటే, మా ఫ్రెండ్ వాళ్ళు వేరే దగ్గర ఉంటారు, నేను కూడా అక్కడే ఉంటాను అని అన్నారు. కంపెనీ వాళ్ళు ఏం చెప్పారు అని అంటే, ఓకే నువ్వు ఉండు, బట్ మేమైతే నీకు శాలరీ అయితే ఇంతే ఇస్తాము అని చెప్పారు. సో అతను ఓకే అనేసి ఏం చేశాడంటే వెళ్ళేసి ఆ చోట, అంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఉన్న ఒక సిటీలోనే ఉన్నాడు. ఉన్న తర్వాత ఏమైందంటే అతనికి శాలరీ అస్సలు సరిపోవడమే కాకుండా ఇంకా అతనికి ఇంకా ఎక్స్ట్రా బర్డెన్ పడుతుండే. ఇంకా అప్పుడు అతను ఏం చేశాడు అంటే, అమ్మో ఇది అమెరికాలో ఉండలేము, వేస్ట్, ఇంకా ఇక్కడ ఖర్చులను తట్టుకుని ఇక్కడ ఉండడం అంటే అంత ఈజీ రాదు అని చెప్పేసి విత్ ఇన్ ఒక 3 మంత్స్లోనే ఆలోచించకుండా ఇండియా వచ్చేసాడు. ఇండియాకి వచ్చిన తర్వాత అతను ఏం ఆలోచించాడో, మళ్ళీ ఆ 3 మంత్స్లో అతనికి ఏమనిపించిందో అదంతా మనకు తెలియదు. కానీ ఒక 5 years, 4.5 to 5 ఇయర్స్లలో మళ్ళీ ఇప్పుడు H1B ఒక కన్సల్టెన్సీ ద్వారా వేయించుకొని ఇప్పుడు యుఎస్లో మరి కాలిఫోర్నియాలో అక్కడ ఉంటూ ఉన్నాడు అన్నట్లు. అతను కన్సల్టెన్సీ ద్వారా వచ్చేసి అతనంతలా అతనే ఒక 3 మంత్స్ వరకు మనీ పెట్టుకొని పేరోల్ జనరేట్ చేసుకుంటూ వాళ్ళ ఫ్యామిలీని ఇండియాలో ఉంచేసి, అతను మనీని అతని మనీ అతనే పెట్టుకొని, ఇంకా ఆల్రెడీ అంత కన్సల్టెన్సీస్ నుంచి ఒక వీడియోలో చెప్పాను కదా, ఆ ప్రాసెస్లో జరిగి జరిగి ఇప్పుడైతే మళ్ళీ మా హస్బెండ్ వాళ్ళ కంపెనీనే రిఫర్ చేయించుకొని ఇందులోకి వచ్చేసి కొంచెం ఎక్కువ శాలరీకి వర్క్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడైతే అంతా బాగానే ఉంది. సో ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ కూడా జరుగుతూ ఉంటాయి. అందువలన యూఎస్ వచ్చిన వెంటనే శాలరీ మిగిలిపోవాలి, మాకు వెంటనే సేవ్ అయిపోవాలి అని అనుకుంటే మాత్రం అవ్వదు. వచ్చిన కొత్తలో మీకు మిగలడం విషయం పక్కన పెడితే మీకే తగులుతుంది. ఇంత మీకే ఇంత ఇండియాలో కొంచెం దాచుకునే ఏమన్నా ఉంటే మీరే ఇక్కడ ఖర్చు పెట్టాల్సి వస్తుంది వచ్చిన కొత్తలో. సో అవన్నీ కూడా ఆలోచించకుండా వెంటనే మేము వెళ్ళిపోతాము, మాకు ఇక్కడ అవ్వట్లేదు అంటే మాత్రం ఉండదు. కొద్ది రోజులు పోరా పోరా ఇంకా అదే అలవాటు అయిపోతుంది. ఫస్ట్ థింగ్, మీరు అమెరికాకి వచ్చేటప్పుడే మీ కంపెనీ వాళ్ళు మీరు ఏ ఏరియాలో ఉండాలి, మీరు ఈ ఏరియాలో ఉంటేనే మీకు అంతో ఇంతో సేవ్ అవుతాయి అనే ఏరియాని మీరు శాలరీకి తగ్గట్లుగానే చూపించేసి మిమ్మల్ని పంపిస్తూ ఉంటారు అన్నట్లు. సో అందువల్లనే మీరు వాళ్ళు ఎక్కడ ఎలకేట్ చేస్తారో అక్కడే ఉండడం బెటర్. అలా కాకుండా మాకు ఇండియన్స్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పేసి కొంచెం మెయిన్ సిటీస్లలో ఉన్నారనుకోండి, మీకు శాలరీస్ అయితే అసలు ఏం సరిపోవు ఇంత ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి. సో మీకు 60,000K అని చెప్పారు అని మీరు కామెంట్ చేశారు కాబట్టి ఆ ఎగ్జాంపుల్లోనే చెప్తాను నేను ఎంత మిగలొచ్చు అని చెప్పేసి. ఎందుకంటే ఇంచుమించు ఆల్మోస్ట్ ఇండియా నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా దాదాపుగా అంతనే ఉంటుంది అన్నట్లు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తాను, మీకు నెలకి 5 లక్షల రూపాయలు అని చెప్పారు అనుకోండి, మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత మీ చేతికి 3.5 లక్షల వరకే వస్తాయి అంతే. ఆ 5 లక్షలు అసలు రావు అన్నట్లు. అవంతా కూడా ఉత్తముచ్చటే, అట్లేముండదు.
ఇప్పుడు ఆ 3.5 లక్షలకి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి ఎంత ఉంటుంది ఇంకా ఎక్స్పెన్సెస్ అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే సిటీస్ లోపలికి వెళ్తే ఏంటంటే హౌస్ రెంట్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఇక్కడ మేము ఉండే చోట వచ్చేసి 1100 1200 ఉన్నది. అంటే సుమారు 1,00,000 రూపాయలు, 1,10,000 అలా ఉన్నది. మా దగ్గర నుండి ఇండియన్స్ ఎక్కువ మంది ఉండే చోట అక్కడ ఏంటి అంటే మన ఇండియన్ స్టోర్స్ కానివ్వండి, గ్రాసరీస్ కానీ అన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. మాకు ఇక్కడ నుంచి ఒక 25 కిలోమీటర్స్ ఉంటుంది, 25 to 35 ఉండొచ్చు. అక్కడ ఏంటి అంటే ఇవే ఇండ్లు సేమ్, బట్ అది కొంచెం టౌన్ లాగా ఉంటుంది. అక్కడ వచ్చేసి ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీనే 2.5 అలా ఉంటుంది అన్నట్లు, 2.5 లక్షలు 1 లక్ష రూపాయల వరకు రెంట్ ఎక్కువ ఉంటుంది. సో అందువల్ల ఏంటి అంటే అంత పెట్టి ఉండడం అనేది కొంచెం కష్టం అన్నట్లు. అంటే మనకి ఏం పెద్దగా సేవ్ అవ్వవు అలాంటి చోట ఉండేది. అక్కడ ఉండే వాళ్ళకి ఎలా సేవ్ అవుతాయి అని అంటే ఆల్రెడీ వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళ కంపెనీస్ అక్కడ వాళ్ళకి దగ్గరలోనే కంపెనీ ఉందనుకోండి, దానికి తగ్గట్టుగా వాళ్ళకి శాలరీ ఎక్కువ ఇస్తారు. సో వాళ్ళు ఆ శాలరీకి తగ్గట్టుగా ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. ఎవరైనా అంతే, ఆ తక్కువనా ఎక్కువనా అని చూస్తుంటే ట్యాక్సులు మాత్రం ఎవరైనా కూడా సమానంగానే కట్టాల్సి ఉంటుంది. సో మెయిన్గా వచ్చేసి అయితే తప్పకుండా ఆ ట్యాక్సులు మొత్తం కూడా ఎవరైనా కూడా కట్టాల్సిందే ఎవ్రీ మంత్. ఫస్ట్ మీరు అమెరికాలో ఎక్కడికి వస్తున్నారు, టౌన్లో ఉంటున్నారా, సిటీస్లో ఉంటున్నారా, లేదు అంటే విలేజ్ టైప్లో ఉంటున్నారా, లేదు అంటే ఇంకెక్కడ ఉంటున్నారు, సమ్ అలాంటి వాటిని బట్టేసే మీకు ఎక్స్పెన్సెస్ అనేది ఉంటుంది అన్నట్లు. బట్ ఎవరైనా కూడా అమెరికాలో 4 రకాల ట్యాక్స్లు అయితే కట్టాల్సిందే. స్టేట్ ట్యాక్స్ అని చెప్పేసి, సెంట్రల్ ట్యాక్స్ అని చెప్పేసి, మెడికల్ ట్యాక్స్ అని చెప్పేసి, మనకి ఎస్ఎస్ఎన్ ఇస్తాడు. ఎస్ఎస్ఎన్ అంటే మనకి వర్క్ పర్మిట్ కోసం ఇచ్చేది, దానికోసము ఇవన్నిటి కూడా తప్పకుండా మీరు ట్యాక్స్లు అయితే పే చేయాల్సి ఉంటుంది ఎవ్రీ మంత్. సో 30% మీకు ఇచ్చే దాంట్లలో 30% మీకు ట్యాక్స్లే కట్ అవుతాయి అన్నట్లు. నార్మల్గా యూఎస్లో ఏంటి అంటే ఇప్పుడు రోడ్లు ఊడ్చే జాబ్ దగ్గర నుంచి సెంట్రల్ మినిస్టర్ జాబ్ వరకు ఏ జాబ్ వాళ్ళైనా కూడా ఎవ్రీ మంత్ ట్యాక్స్ అనేది తప్పకుండా కట్టాలన్నట్లు, తప్పించుకోవడానికి ఏమీ ఉండదు. ఇలా మన దగ్గర ఏమో కట్టినోడే కడుతూ ఉంటాడు, కట్టనోడు అసలు కట్టనే కట్టడు. సరే, ఇంకా అదంతా వేరే విషయం లేండి కానీ. సో ఇంకా మీకు ఇప్పుడు ఆ ట్యాక్స్లన్నీ పోగా మీకు నెలకి ఒక 4,300 నుంచి 4,500 వరకు రావచ్చు మీరు చెప్పిన దాన్ని బట్టి. అందులోపల మీరు ఉండే ఏరియాని బట్టి ఎంత లేదన్నా కూడా ప్రజెంట్ అన్నిటి యొక్క కాస్ట్లు పెరిగిపోయాయి. హౌస్ రెంట్ అయితే మీకు మినిమం 1200 పెట్టండి అయితే ఎక్కడ కూడా దొరకట్లేదు. ఇన్ కేస్ ఎక్కడైనా కూడా దొరికినా కూడా అవి ఫ్యామిలీస్ ఉండే ఏరియాస్లో అయితే దొరకవు. అంటే ఫ్యామిలీస్ ఉండకూడదు అని కాదు, అంటే అక్కడ కొంచెం నల్ల జాతీయులు ఎక్కువగా ఉండడము, అంత క్లమ్జీ క్లమ్జీ ఏరియాస్లో ఉంటాయి. నేను చాలామంది స్టూడెంట్స్ని చూశాను, మన ఇండియన్స్ కూడా ఉంటూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు 4-5 మెంబర్స్ ఫ్రెండ్స్ కలిసి ఒకే చోట ఉంటూ ఉంటారు. అండ్ వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ వేరుంటుంది కదా, పాపం స్టూడెంట్స్ కాబట్టి కొంతమంది ఉంటూనే ఉన్నారు. కానీ ఫ్యామిలీలో వచ్చిన వాళ్ళు మాత్రం ఎవరు కూడా అక్కడ ఉండలేరు. బయట మాత్రం ఎంత లేదన్నా మీకు $1200 అయితే మినిమం మీకు హౌస్ రెంటే ఉంటుంది.
ఎవ్రీ మంత్ మీకు మెడికల్ ట్యాక్స్ కూడా తప్పనిసరిగా ఉంటుంది. నాకు మెడికల్ ఇన్సూరెన్స్ అవసరం లేదు అనుకోవడానికి ఉండదు అన్నట్లు. ఇన్ కేస్ నువ్వు మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకోకుంటే నీకు ఫైన్ కూడా పడుతుంది. సో ప్రతి నెల కూడా నువ్వు మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి కాబట్టి సుమారుగా దానికి వచ్చేసి ఒక $450, మన ఇండియన్ కరెన్సీలో ఒక 35,000 రూపాయల వరకు నీకు మెడికల్ ట్యాక్సే అవుతుంది ప్రతి నెల కూడా. ఇన్ కేస్ నువ్వు మెడికల్ ట్యాక్స్ కట్టకుండా ఉండడానికి అసలు ఛాన్సే లేదు. నేను కొంతమంది స్టూడెంట్స్ని చూశాను మెడికల్ ట్యాక్స్ అలాంటివి కట్టకుండా, అంటే ఇన్సూరెన్స్ తీసుకోకుండా. ఇన్ కేసు వాళ్ళకి ఏదన్నా వచ్చిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇష్యూ, ఇక్కడ సంపాదించడం విషయం పక్కన పెడితే ఇండియాలో ఉన్నవి కూడా అమ్ముకొచ్చుకోవాలన్నట్లు అంత ఉంటుంది మెడికల్కి. మనము సరే ఇంకా ఇన్సూరెన్స్ కడుతూ ఉన్నాం కదా, మనకి ఏదన్నా వస్తే మొత్తం ఇన్సూరెన్స్లో అయితే ఏం కవర్ అవ్వదు. ఓన్లీ ఒక 80% ఇన్సూరెన్స్లో కవర్ అయినా మిగతా 20% మళ్ళీ మనమే పెట్టాలి. అట్లీస్ట్ జలుబు, జ్వరము అలాంటి వాటికి హాస్పిటల్స్కి వెళ్ళి సుమారు 1,00,000 రూపాయలే పెట్టాం, మేమే పెట్టాం, ఎవరో కాదు. నేను ఇదంతా కూడా నేను హాస్పిటల్స్ గురించి ఒక వీడియో చేసినప్పుడు అసలు ఎలా ఉంటుంది మెడికల్ ఎక్స్పెన్సివ్ అనేది దాని గురించి ఆ వీడియోలో చెప్తాను. సో తప్పకుండా కూడా మీరు మెడికల్కి ఇన్సూరెన్స్ కట్టడమే కాకుండా ఇంకొంచెం మనీ కూడా సపరేట్గా పక్కకు పెట్టుకోవాల్సి ఉంటుంది తప్పకుండా. ఆల్రెడీ హౌస్ రెంట్ల గురించి కూడా చెప్పాను కదా, ఒకప్పటితో పోలిస్తే మాత్రం ఇప్పుడు చాలా పెరిగిపోయాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మేము వచ్చినప్పుడు ఒక 2.5 years back ఇదే ఇంటికి మేము అప్పుడు సుమారుగా 1,00,000 రూపాయలకి దగ్గర దగ్గర కట్టిన వాళ్ళము. ఒక ఇయర్లో 35,000 పెంచారు, సుమారుగా 1,20,000 హౌస్ రెంటే కట్టాల్సి ఉంటుంది అన్నట్లు. ఇప్పుడు అదేంటి ఇంత పెంచారు అని చెప్పేసి మనం వేరే చోట ఎక్కడైనా ఉందామా అని అంటే అన్ని అన్ని చోట్ల పెరిగిపోయాయి. బట్ ఇంతకంటే తక్కువగా దొరికేవి కూడా ఉన్నాయి అన్నట్లు పక్కనే త్రిబుల్ బెడ్రూమ్ పెద్ద పెద్దవి. కాకపోతే ఏంటి అంటే అదంతా కూడా మనం సింగిల్గా మెయింటైన్ చేసుకొని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఒకప్పటితో పోలిస్తే కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా ప్రజెంట్ చాలా ఎక్స్పెన్సివ్ అయింది. ఉప్పు, పప్పు, బియ్యం ప్రతి ఒక్కటి కూడా చాలా వరకు పెరిగిపోయాయి అన్నట్లు. మేము వచ్చినప్పటికీ ఇప్పటికే ఈవెన్ రైస్ మీద ఒక బ్యాగ్ మీద 1,500 దాంట్లో పెరిగింది. ఒకప్పుడు 10 కేజీలది 2,300, 2,400 ఉంటే ఇప్పుడు 3,500 అంత కట్టాల్సి వస్తుంది అన్నట్లు. అంటే రైస్ మీద రానియండి, ప్రతి ఒక్క దాని మీద కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా పెరిగిపోయింది, చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయాయి అన్నట్లు అన్నీ కూడా మనం ఏవి తీసుకోవాలనుకున్నా కూడా. సో మీరు ఎంత లేదనుకున్నా కూడా వాటికి మంత్లీ వచ్చేసి ఒక $300 అయితే పక్కన ఉండాల్సింది తప్పకుండా. ఎందుకంటే మీరు ఈవెన్ మన ఇండియన్ స్టోర్స్కే కాకుండా ప్రతిసారి పాలు రానియండి, పెరుగు రానియండి, కూరగాయలు రానియండి, ఇంకా మష్రూమ్స్ రానియండి, టమాటో ఇలాంటి చిన్న చిన్నవి మొత్తం కూడా అమెరికన్ స్టోర్స్లోనే తెచ్చుకుంటాం. ఎందుకంటే అక్కడ దొరుకుతాయి కాబట్టి. సో మనము ఈవెన్ ఇటు అమెరికన్ స్టోర్స్ అండ్ ఇటు ఇండియన్ స్టోర్స్ లోపల ఓన్లీ గ్రాసరీస్కి వచ్చేసి నెలకి ఒక $400 అయితే పక్కన ఉండాల్సిందే. ఎంత లేదన్నా కూడా 35,000 నుండి 40,000 వరకు గ్రాసరీస్ అవుతూనే ఉంటాయి.
ఇంకా అవి మీరు తెచ్చుకునే దాన్ని బట్టి ఉంటుంది అన్నట్లు. ఎంత లేదన్నా తినకుండా అయితే ఉండలేం కాబట్టి సో వాటికి మీరు కొంచెం పక్కకు పెట్టుకోవాల్సిందే ఒక $400 వరకు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అమెరికాలో కార్ అయితే మ్యాండేటరీ. ఇంకా కారు లేకపోతే వాడు బికారు అన్నట్లయిందా. ప్రతి ఒక్కరు కూడా కార్ మెయింటైన్ చేస్తూ ఉంటారు ఇక్కడ. ఎందుకంటే మనకి దగ్గర దగ్గర షాప్స్ ఉండవు అన్నట్లు. షాప్స్ ఏంటంటే ఎంత లేదైనా కూడా చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుంది. సో వాటి కోసం ప్రతి నెల గ్రాసరీస్ తెచ్చుకోవాలి, ప్రతిసారి మనం బయటికి వెళ్తూ ఉంటాము. సో తప్పకుండా కార్ అనేది ఉండాల్సిందే. సో మీరు కార్ అనేది ఇక్కడ అమెరికాలో చాలా మంది కూడా వచ్చినప్పుడైతే సెకండ్స్లోనే తీసుకుంటారు ఫస్ట్లో కంటే కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరు మెయింటైన్ చేస్తూనే ఉంటారు కాబట్టి ఇక్కడ సెకండ్స్లో కూడా చాలా వరకు కార్లు దొరుకుతూనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నార్మల్ పల్లెటూరులో కూడా పెద్ద పెద్ద కార్ షోరూమ్స్ ఉంటాయి అన్నట్లు. సో ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా కార్ మెయింటైన్ చేయాల్సిందే. ఇంకా ఆ కార్ అనేది మీరు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. $5,000 ఉంటాయి, 6,000 అలా దాని యొక్క ఎక్స్పెన్సివ్ అనేది మీరు పెట్టే దాన్ని బట్టే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 5,000 తీసుకున్నారు అనుకోండి, ఎవ్రీ మంత్ దాని యొక్క ఈఎంఐ పే చేయాలి. దాని యొక్క ఈఎంఐ వచ్చేసి ఒక 400 నుంచి 500 అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అండ్ మీరు కార్ ఈఎంఐతో పాటు ప్రతి నెల కూడా మీరు ఇన్సూరెన్స్ పే చేయాలి. కారుకి ఇన్సూరెన్స్ అంటే లేకపోతే దొరికామనుకోండి బయట అట్లీస్ట్ మీకు 2,000 రూపాయలు ఈజీగా ఫైన్ పడుతుంది. సో ప్రతి నెల కూడా మీకు ఒక $80 వరకు కార్ ఇన్సూరెన్స్కే పే చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇండియాలో కార్కి నెంబర్ ప్లేట్ ఒకటి ఉందనుకోండి, మన జీవితకాలం మనం చచ్చే వరకు కూడా మన కారు యొక్క నెంబర్ ప్లేట్ అట్లనే ఉంటుంది, దానికి ఎలాంటి ఇష్యూ ఉండదు అన్నట్లు. బట్ అమెరికాలో ఏంటి అంటే మనకి కారు ఉందనుకోండి, దానికి ఎవ్రీ ఇయర్ కూడా నెంబర్ ప్లేట్ని రెన్యువల్ చేయించుకోవాలి. ఆ రెన్యువల్ చేయించుకోవాలి అంటే ఊరికనే రాదన్నట్లు, మళ్ళీ మనం 10,000 కట్టాలి. ఇన్ కేస్ అంటే 1 ఇయర్లో అంటే మనం రెన్యువల్ చేయించుకోలేదు అనుకోండి, ఆ కార్ నెంబర్ ప్లేట్ ఉండదు, అది వేరే వాళ్ళకి ఇస్తారు. మళ్ళీ మనం ఒకవేళ మళ్ళీ వెళ్ళినప్పుడు మనకి ఫైన్ వేసి మళ్ళీ నెంబర్ ప్లేట్ ఇస్తారు అన్నట్లు. సో ఒక కారుకి చాలా విధాలుగా కట్టాల్సి ఉంటుంది అన్నట్లు. ఇవన్నీ కూడా ఎక్స్పెన్సెసే అందులోపలనే. బట్ అది 1 ఇయర్కి ఒకసారి కట్టాలి కాబట్టి మీకు ఎవ్రీ మంత్ మీకు ఈఎంఐ, ఇన్సూరెన్స్ ఇది కలిపేసి ఈఎంఐ అనేది అయితే మీరు పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇన్సూరెన్స్ వచ్చేసి ఎవ్రీ మంత్ అయితే $70 నుంచి $80, అంటే సుమారుగా ఒక $400 వేసుకుందాం దానికి వచ్చేసి. ఇప్పుడైతే హౌస్ రెంట్ అయిపోయింది, గ్రాసరీస్ గురించి చెప్పాను, అండ్ కార్ గురించి చెప్పాను, అండ్ మెడికల్ గురించి చెప్పాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్కూల్స్ గురించి. అమెరికాలో అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్కే వెళ్తూ ఉంటారు. గవర్నమెంట్ చాలా బాగుంటుంది, మంచిగా అన్ని ప్రొవైడ్ చేస్తారు కాబట్టి పెద్ద స్కూల్స్కి అయితే పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. బట్ మనం స్టార్టింగ్ టైంలో కొంచెం పే చేయాల్సి ఉంటుంది. ఇంకా అది పెద్ద అసలు ఎక్స్పెన్సివ్ రాదులేండి, అది వదిలేయండి.
బట్ మేము ప్రైవేట్ స్కూళ్ళల్లోనే చదివిపిస్తాము, ప్రైవేట్లోకే పంపిస్తాము అని అనుకుంటే మాత్రం ఇంకా అది చాలా ఎక్స్పెన్సెస్. ఇంకా దాని బదులు ఇక్కడికి రాకుండా ఇండియాలో ఉండడమే బెటర్. ఇంకా ప్రైవేట్కి పంపించాలి అనుకుంటే వచ్చిన వెంటనే అవ్వదు మీకు. మీరు కొన్ని సంవత్సరాల పాటు అమెరికాలో వర్క్ చేస్తూ ఉండి మీతో పాటు వచ్చిన మీ వైఫ్, మీ హస్బెండ్ కూడా ఇక్కడ వర్క్ చేస్తూ అలా మీ లైఫ్ అట్లా కంటిన్యూ అవుతుంటే అప్పుడు ఫర్దర్గా వేరే డెసిషన్ అని వచ్చిన వెంటనే నేను ప్రైవేట్కే పోతా అంటే ఇంకేముండదు, బబరాజమానం భజగోవిందం అన్నట్టే ఉంటుంది. ఇంకా water bill, gas bill, electricity bill అన్నీ వచ్చేసి మీకు ఆ మూడు కలిపేసి ఒక $200 వేసుకోండి. ఇంకా ఎక్కువ వచ్చే వాళ్ళు ఉంటారు, తక్కువ వచ్చే వాళ్ళు ఉండొచ్చు. బట్ నేనైతే అందాజగా చెప్తున్నాను, ఒక $200 అయితే వాటికి తప్పకుండా అవుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన అమెజాన్ ప్రైమ్ కానివ్వండి, నెట్ఫ్లిక్స్, హులు ఇలాంటివి చూడాలి అని అనుకుంటే వాటికి సపరేట్ మనీ అవుతుంటాయి. అట్లీస్ట్ వాటికి వచ్చేసి ఒక $40. మీరు ఇంట్లో ఇద్దరు ఉన్నారంటే ఇద్దరు మొబైల్స్ మెయింటైన్ చేస్తూనే ఉంటారు కాబట్టి వాటి రీఛార్జ్లు వచ్చేసి ఒక $80. సో మంత్లీ టీవీకి మీకు మొబైల్స్కి వచ్చేసి ఒక 100 నుంచి $120 అయితే మీకు వాటికి అవుతూనే ఉంటాయి. ఇంకా మీరు మన ఇండియన్ మొబైల్స్ చాలా వరకు యూఎస్లో పనిచేయవు కాబట్టి యూఎస్కి వచ్చిన తర్వాత యూఎస్ మొబైల్స్ తీసుకుంటారు. ఐఫోన్ రానివ్వండి, ఇంకా సంథింగ్ అన్ని చాలా మొబైల్స్ ఉంటాయి, శాంసంగ్ రాని అలాంటివి. మీరు మంచి మొబైల్ తీసుకుంటే దానికి కూడా ఈఎంఐ కట్టాల్సి ఉంటుంది. ఇంకా అదనేది ఇంకా అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది, అది ఎంత ఖర్చు అనేది అయితే మనం చెప్పలేం. కానీ ఎంత లేదనుకున్నా కూడా ఈ టీవీ రీఛార్జులు, వీటి ఈ సెల్ రీఛార్జులు కలిపేసి వీటి ఒక $100 వేసుకోండి. ఇంకా మీరు మంత్లీ బయటికి వెళ్ళడం రానివ్వండి, బయట ఏమైనా తినాలి అనుకున్నా కూడా బయట తిరగడం, మీరు అదంతా కూడా మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా మీరు ఖర్చు పెంచుకోవడం, తగ్గించుకోవడం అవన్నీ కూడా మీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి దాని గురించి ఎంత ఎక్స్పెన్సెస్ అవుతాయి అన్నది అయితే ఎవరని చెప్పలేము. ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా ఎవ్వరు కూడా తగ్గించుకోలేని ఎక్స్పెన్సెస్ అన్నట్లు. ప్రతి ఒక్కరికి కూడా మినిమం ఉండేవి. అంటే ఇంటి రెంట్ రానివ్వండి, గ్యాస్ బిల్లు, మెడికల్, స్కూలు, ఇదంతా కూడా ఏంటంటే ప్రతి ఒక్కరికి ఉండేదే నేను ఇప్పటి వరకు చెప్పాను. ఆ తర్వాత ఉండే ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా అవి ఇంకా మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఎలా ఉంటారు, మీరు బయటికి వెళ్తూ ఉంటారా, మీరు ఇంట్లోనే ఉంటారా, ఇలా అదంతా కూడా మీ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఇంకా అంతకంటే ఎక్కువ వేరే ఎక్స్పెన్సెస్ అయితే ఇంకా చెప్పలేము. సో ఇంకా వీటన్నిటిని కూడా క్యాలిక్యులేట్ చేస్తే ఫైనల్గా మీరు చెప్పిన లెక్క ప్రకారం అయితే ఇంకా మన ఇండియన్ కరెన్సీలో అయితేనేమో ఒక 1 lakh వరకు అయితే సేవ్ అవ్వచ్చు. 1 lakh కంటే తక్కువ కూడా సేవ్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ఒక 10-20 ఎక్కువ సేవ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. బట్ అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే కష్టం నాకు తెలిసి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు అదేంటి ఇండియాలో 1 lakh save అయ్యే సాఫ్ట్వేర్లు లేరా అని చెప్పేసి, మస్తు మంది ఉన్నారు. కాకపోతే దాంతోపాటు ఇంకా చాలా పాజిటివ్స్ కూడా ఉంటాయి. ఎందుకు అమెరికానే ఇష్టపడుతూ ఉంటారు, ఎందుకు ఇక్కడే ఉండాలి అనుకుంటారు అని చెప్పేసి. దానికోసం మనం ఇంకో సపరేట్ వీడియో చేద్దాం, ఎందుకు అమెరికాని వదిలి రారు అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టి ఇంకో సపరేట్ వీడియో చేస్తాను. అందులో చెప్తాను అంటే ఇంకా ఏమేమి ఉంటాయి పాజిటివ్స్ అని చెప్పేసి. అందరూ కూడా చేసేదే, నీ ఒక్కరికే ఉండే ఖర్చు ఏం కాదు, అందరికీ ఉండేదే. అమెరికాలో మీరు అనుకోవచ్చు అదేంటి 10K monthly వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు అని అనుకుంటే, నాకు తెలిసి అయితే చాలా తక్కువ మంది. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి, నాకు తెలిసిన వాళ్ళు అయితే ఎవరూ లేరు అంత వచ్చేవాళ్ళు.
మ్యాక్సిమం 6K, 6,500 అంతే. మంత్లీ 6,500 వాళ్ళే ఉన్నారు ఒకరిద్దరు, అది కూడా చాలా తక్కువ మందే ఉన్నారు. అంతకంటే ఎక్కువ వచ్చే వాళ్ళైతే ఏముండరు. ఇన్ కేసు వాళ్ళకి అంతకంటే ఎక్కువ వచ్చినా కూడా నేను చెప్పాను చూసారా, ఫస్ట్ ట్యాక్సులు అన్నీ కూడా అన్ని ట్యాక్సులు కట్టాలి. మొత్తం దగ్గరికి జరిపిన తర్వాత వాళ్ళది కూడా మళ్ళీ ఇంతవరకే వస్తుంది అంతే, అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు. బట్ వాళ్ళు ఏంటంటే ఎన్నో ఇయర్స్ నుంచి అమెరికాలో ఉండి ఉంటారు. ఎన్నో ఇయర్స్ నుంచి అమెరికాలో ఉండుండి కంపెనీస్ చేంజ్ అవుతూ ఉండి అలా ఉండి ఎప్పుడో అమెరికాకు వచ్చిన వాళ్ళు అయి ఉంటారే కానీ రీసెంట్గా అమెరికాకు వచ్చిన వాళ్ళైతే ఎవ్వరు కూడా ఉండరు. నాకు తెలిసి సుమారు ఒక ఈ 5 సంవత్సరాల నుంచి యూఎస్లో ఉన్న వాళ్ళకైతే ఎవ్వరికి కూడా అంత ఉండదు. నార్మల్గా ఇంటర్ వరకు పిల్లల స్టడీస్ అన్ని కూడా ఫ్రీ అయినా కూడా ఏంటి అంటే ఆ తర్వాత చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి అన్నట్లు. సుమారుగా ఎంత లేదన్నా కూడా ఇంజనీరింగ్కి వచ్చేసే కోటి రూపాయల ఖర్చు అట్లా ఉంటుంది. అది కూడా మళ్ళీ మీరు ఉండే స్టేట్ని బట్టి ఉంటుంది. మీరున్న స్టేట్లోనే అంటే మీరు చదువుతూ ఉన్నారనుకోండి నార్మల్ ఫీ ఉంటుంది. అదే మీరున్న స్టేట్లో రాకుండా అక్కడి నుంచి పక్కన వేరే స్టేట్కి వెళ్ళారనుకోండి మళ్ళీ అక్కడ చేంజ్ అవుతుంది అన్నట్లు ఫీజు. మీరు ఈ స్టేట్ నుంచి ఆ స్టేట్కి వచ్చినప్పుడు మళ్ళీ దాని మీద కూడా ఏదో ట్యాక్స్లు ఉండేసి దాని కూడా ఫీజెస్ అనేవి ఇంకా ఎక్స్పెన్సివ్గా ఉంటూ ఉంటాయి. సో ఇట్లా అన్నట్లు. ఫైనల్ ఏంటంటే అమెరికాలో మన ఇండియాలో నెలకు ఒక 5,000 జీతం వచ్చేటోడు 2,000 ఇంటి రెంట్ కట్టి లైఫ్ స్టైల్ ఎట్లా లీడ్ చేయాలి అంటే ఎలా ఉంటుందో అమెరికాలో కూడా సేమ్ అలానే ఉంటుంది. బట్ మన ఇండియాలో ఉండే వాళ్ళందరూ కూడా ఎక్కువ అనుకుంటారు. ఈవెన్ నేను ఇండియాలో ఉన్నప్పుడు కూడా అంతే అనుకున్నాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఓకే అసలు అంతేం లేదు మ్యాటరు, నార్మలే అనే విషయం అర్థమైంది. అమెరికానే కాదు ఏ దేశంలో ఉండేటోళ్ళైనా కూడా ఆ దేశం యొక్క కరెన్సీని బట్టి అక్కడ ఖర్చులు అనేది ఉంటుంది. వాళ్ళు ఆ దేశంలో ఉన్నప్పుడు మనం ఇండియాలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉంటారో వేరే దేశాలలో కూడా వాళ్ళు అంతే ఉంటారు. అంతే అంటే ఎక్కువైతే ఏముండదు. కాకపోతే ఏంటంటే మన ఇండియన్ కరెన్సీ వేరే దేశాల కరెన్సీతో పోలిస్తే చాలా తక్కువ మన ఇండియన్ కరెన్సీ వాల్యూ. అందువలన ఏంటంటే వేరే దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ తిని తినక ఏదన్నా చేసి వాళ్ళు డబ్బులు సేవ్ చేసుకొని ఆ డబ్బులను మన ఇండియాకి తీసుకొచ్చినప్పుడు దాని యొక్క వాల్యూ అన్నది పెరుగుతుంది అంతే. ఇన్ కేస్ వాళ్ళు అక్కడే ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ స్టైల్ అక్కడే లీడ్ చేస్తున్నారు, వాళ్ళకి ఏం మిగలలేదు అంటే వాళ్ళు నార్మల్గానే ఉంటారు అంతే, అంతకంటే ఎక్కువైతే ఏమీ ఉండదు. సో అందుకోసం ఏంటంటే ఇక్కడ ప్రతి డాలర్ని, ప్రతి రోజుని, ప్రతి దాన్ని సేవ్ చేయాలని చూస్తారు అన్నట్లు. ఎందుకంటే ఇక్కడ సేవ్ అవుతేనే కదా అది మన ఇండియన్ కరెన్సీకి వచ్చేసి కొంచెం వాల్యూ పెరిగేది. అందువలన చాలా మంది కూడా సేవింగ్స్ చేసుకోవడానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటారు. అలా అని చెప్పేసి పాజిటివ్స్ ఉండవా అని అంటే దునియా పాజిటివ్స్ ఉంటాయి అమెరికాలో. కాకపోతే ఏంటంటే డబ్బు ఒక్కటే కారణమైతే ఏమీ రాదు. డబ్బు నార్మల్గా మన ఇండియాలో ఇంతకు మించి ఉన్నోళ్ళు మస్తు మంది ఉన్నారు. సో ఇంకా అంతే. ఇప్పుడు అమెరికన్ కరెన్సీ లెక్కలో చెప్తాను నేను. మీకు నెలకి అన్ని ఓన్గా ఒక $1,500 అయితే మిగలొచ్చు, అంతకంటే ఎక్కువ అయితే మిగలవు. నేను చెప్పింది కూడా ఇంకొంచెం ఎక్కువనే, 1500 కంటే ఇంకొంచెం తక్కువే మిగులుతాయి. అంతకంటే ఎక్కువ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయడం అనేది కష్టమే. ఇంకా మీరు ఉండే ఏరియాని బట్టి, మీ లైఫ్ స్టైల్ని బట్టి ఇంకా ఉంటూ ఉంటుంది. సో ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను మీకు. ఇక్కడ కొంతమంది ఇండియన్ స్టూడెంట్స్ వేరే చోట ఉన్నారు కూడా, వాళ్ళు నార్మల్గా వచ్చి ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళు రీసెంట్గానే ఇండియాలో వాళ్ళు ఫ్రెండ్ అతను కాల్ చేసి ఇట్లా వచ్చేటప్పుడు ఐఫోన్ తీసుకురమ్మని చెప్పాడంట. పాపం వాళ్ళకి <laughs> లేదు ఐఫోను, వాళ్ళు తీసుకురమ్మని చెప్పారంట. వాళ్ళు ఏంటంటే ఇండియాలో ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అంటే వీళ్ళు ఏదో ఎక్కువ అని చెప్పేసి. అమెరికాలో ఏంటి అంటే మన ఇండియాలో జియో, ఎయిర్టెల్ అలాంటి నెట్వర్క్స్ ఎలా ఉంటాయో అమెరికాలో కూడా AT&T అని చెప్పేసి ఇలాంటి సర్వీసెస్ ఉంటాయి. ఆ సర్వీస్ వాళ్ళు ఏం ఆఫర్ చేస్తాడు అంటే, మేము మీకు ఐఫోన్ ఇస్తాము, ఐఫోన్తో పాటు మీకు సర్వీస్ కూడా ఇస్తాము. సో మీరు ఎవ్రీ మంత్ ఎలా అయినా మీరు అమెరికాలో ఉంటున్నారు కాబట్టి మీకు ఎట్లయినా కూడా మొబైల్ అయితే ఉండాల్సిందే, ఒక నెంబర్ అయితే ఉండాల్సిందే, ఆ సర్వీస్ అయితే తీసుకోండి అని చెప్తాడు అన్నట్లు. సో వాళ్ళకి ఏంటి అంటే మంత్లీ వచ్చేసి ఒక $50, $60 కట్టాలి. ఎలా అయినా కూడా మనకి ఆ ప్లాన్కి వచ్చేసి ఒక $30. ఇప్పుడు AT&T మన జియో సర్వీస్ ఎలా అయితే ఒక 30 రూపాయలు 40 అట్లా కడతామో ఒక $30 అట్లా కట్టాలి. దాంతోపాటు ఫోన్ ఇచ్చినందుకు ఇంకో $20, $30 ఎక్కువ కట్టాలి అన్నట్టు. సో ఆ విధంగా వాళ్ళు ఇక్కడ ఐఫోన్లు తీసుకుంటారు తప్ప వచ్చిన వెంటనే ఐఫోన్లోనే అంత సీన్ అయితే ఏమి ఉండదు. ఇన్ కేస్ వాళ్ళు ఇచ్చినా కూడా ఏమి ఇస్తారంటే లాక్డ్ మొబైల్స్ ఇస్తారు అన్నట్లు. అంటే ఆ నెంబర్ అమెరికాలో తప్ప ఇండియాలో వస్తే పని చేయదు. ఇంకా ఆ ఐఫోన్ అసలు ఇండియాలో పనే చేయదు అన్నట్లు. ఓన్లీ అమెరికాలో మాత్రమే వాళ్ళ సర్వీస్ యూజ్ చేసినప్పుడు మాత్రమే పనిచేస్తుంది. ఇన్ కేస్ ఆ తర్వాత ఆ సర్వీస్ పని చేయాలి అంటే దానికి మొత్తం మనీ కట్టాలి. అలా అంటే దాని యొక్క ప్రాసెస్ అనేది అలా ఉంటూ ఉంటుంది అన్నట్లు. ఇప్పుడు ఎందుకు అంటే ఇక్కడ ఉండదని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి పాపం వాళ్ళు అలా అడిగారు అని చెప్పేసి వాళ్ళు నాకు మొన్న చెప్పారు. సో ఇంతే ఇంత ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.